ప్రమాణాలు, కొలతలు ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. ఒక మైలు అంటే ఇక్కడ 1.60934 కిలోమీటర్లని మనం ఒక మైలు అంటాం. ఒక ఔన్స్ అంటే ఇక్కడ 28.35 గ్రాముల్ని మనము ఒక ఔన్స్ అంటాము. ఒక పౌండ్ అంటే ఏమిటి? ఒక పౌండ్ అంటే 453 గ్రాముల్ని ఒక పౌండ్ అంటాము. ఒక కిలోగ్రాము అంటే 1000 గ్రాములు. ఒక కిలోగ్రామ్ అంటే 1000 గ్రాములు. ఒక క్వింటాల్ అంటే 100 కేజీలు, 100 కిలోగ్రాములు. ఒక మెట్రిక్ టన్ అంటే ఏమిటి? ఒక మెట్రిక్ టన్ అంటే 1000 కేజీలని మెట్రిక్ టన్నులు అంటారు. ఒక ఎకరం అంటే ఏమిటి? ఒక ఎకరం అంటే 43,560 చదరపు అడుగులు. 43,560 చదరపు అడుగులు. ఒక హెక్టార్ అనగా 2.5 ఎకరాలు. ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాలు. ఒక లీటరు అంటే 1000 క్యూబిక్ సెంటీమీటర్లు. ఒక లీటర్ అంటే 1000 క్యూబిక్ సెంటీమీటర్లు. ఒక గాలన్ అంటే 3.785, 3.785 లీటర్లు. ఒక అడుగు అంటే 12 అంగుళాలు. ఒక అడుగు అంటే 12 అంగుళాలు. ఒక బ్యారెల్ నూనె అంటే 159 లీటర్లు. 159 లీటర్లని ఒక బ్యారెల్ నూనె అంటారు. ఒక క్యాలరీ అంటే 4.18 జౌల్స్. 4.18 జౌల్స్ని మనం ఒక క్యాలరీ అంటాము. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.